మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలోని స్థానిక ఉత్కూర్ చౌరస్తాలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కాంగ్రెస్ అంబేద్కర్ సంఘం నాయకులు. ఆత్మవిశ్వాసం అనే స్ఫూర్తి మన వ్యక్తిత్వంలో ప్రబలంగా ఉండి అణచివేతకు వ్యతిరేకంగా పోరాడే శక్తిని ప్రసాదించుగాక. భారతదేశ అభివృద్ధికి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ చేసిన విశేషమైన కృషిని స్మరించుకోవడం ద్వారా ఆయన కృషి మరియు త్యాగాలను గౌరవిద్దాం. కోట్లాది మందికి స్ఫూర్తినిస్తూ మన కష్టాలకు విజయాలకు మనమే బాధ్యులమని ప్రతిరోజు గుర్తు చేసే శాశ్వతమైన ఆత్మ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం నాయకులు రామదాసు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు Chinta Ashok Kumar, municipal floor leader Chella Nagabhushanam, Congress party పట్టణ అధ్యక్షుడు మొహమ్మద్ ఆరిఫ్, కౌన్సిలర్ సురేష్ నాయక్, గుత్తికొండ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
సిర్ర చిటికే అందుకున్న చీకటి వాడల్లో సబ్బకు జెండను బట్టి బహుజన దండోరయ్యాలు మోకును.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై తొమ్మిదవ జయంతి సందర్భంగా మన లక్సెట్టిపేట మున్సిపల్ ఆధ్వర్యంలో మరియు కుల ఆధ్వర్యంలో మరియు అంబేద్కర్ సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషం విషయం. మరి యొక్క కార్యక్రమంలో వచ్చినటువంటి అంబేద్కర్ పురుషోత్తమ గారు మరియు ఆరిఫ్ గారు మరియు మా వివిధ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు సురేష్ నాయక్ గారు, రమేష్ గారు, మరి వీళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్తూ, మరి ఈ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి సంస్కరణల వల్లనే మన తెలంగాణ వచ్చినట్టు మనకు తెలుసు. ఒకవేళ ఇవాళ వాళ్ళు రాజ్యాంగంలో వాళ్ళు చేసినటువంటి ఈ యొక్క అనుకరణ ప్రతి ప్రతిదీ అనుకరణ గిట్ట అయ్యి ఈ లేకుంటే తెలంగాణ రాష్ట్రానికి మనకు ఆస్కారమే లేదు. అందుకోసం అంబేద్కర్ గారికి జీవితాంతం మనందరం బడుగు బలహీన వర్గాలందరం కూడా రుణపడి ఉండాలని నేను కోరుకుంటూ జై జై భీమ్, జై శ్రీరామ్.